అక్రమ కట్టడమా?
ఇది సమ్మర్ అంతా గత ఐదేళ్ళ నుంచి పంపిస్తాను. పెట్టి ఎక్కించుకున్నాను నీట్గా.
రోడ్ ఈజీగా ప్లాట్ఫామ్
అక్కడ ఉంటే లోపల బాక్స్ తీసుకెళ్ళి ఇప్పుడు మనిషి తీసుకెళ్ళిపోతాను. ఇప్పుడు ఇవన్నీ ఒకటే ఉన్నాను. ఈ బాక్స్ అన్ని పాడైపోయింది. ఇవన్నీ బాక్స్ ఏం చేశారని ముందు తెచ్చి మూడేసి వదిలేశారు సార్ బయట. మరలా ఏమైనా ఉంటే వాళ్ళకి ఇబ్బంది ఉంటుందని చెప్పి తీసుకెళ్తే మున్సిపల్ ఆఫీస్ పెట్టుకున్నారు, వదిలేశారు.
లాస్ట్ సార్ కొంచెం.
మళ్ళీ పదిహేను రోజుల తర్వాత ఏం చేయాలి, పాడైపోయింది. ఇది ఇక్కడ ఆఫీస్ ఉండేది సార్. ఆఫీస్ అక్కడ షిఫ్ట్ చేసి ఏంటంటే నేను షిఫ్ట్ అయిపోదాం కట్టుకున్నాను.
గత పాలకులు నువ్వు చేసింది అసాంఘ కార్యక్రమాలు చేస్తున్నావంట.
ఖాళీ కదా, హైకోర్టు వంద చనిపోయిన వంద లేక వచ్చింది సరే.
ఆ, అది వచ్చిందా పేపర్లో? వాళ్ళు స్టేట్మెంట్లు ఇచ్చారుగా, ఆ ప్రజలు బుద్ధి చెప్పారుగా ఇలాంటి విధ్వంసం చేయకూడదు.
ఆ గూట్లో ఉండి వస్తాం తిరిగి తిరిగి.
తర్వాత వేసినప్పుడు ఎవరో మా మామగారు చనిపోయినప్పుడు చెక్ తీసుకో.
అందరూ ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చిన ఆలోచన రోజుల్లో
అన్నయ్య కొద్ది పక్షం.
ఆటో లేకపోతే మంచి అయినా చెడ్డ అయిపోతుంది, మంచి అయినా కూడా చెడ్డ అయిపోతుంది.
Sir one second.
కాదు, ఈయన ఉంటే మేము ఉన్నట్టే
ముందు నువ్వుంటే మేము ఉన్నట్టు ఇక్కడ ఈ
Sir one second sir.
కనపడినట్టు కాదు.
కార్యక్రమాలకు నువ్వు ఉండాలి ముందు, మాదేముంది.
Done sir. Okay right sir.
ఈ టోటల్ పన్నెండు సత్యం గారు, డాక్టర్ నారాయణ విష్ణువర్ధన్ గారు అందరూ కూర్చొని సార్ లెక్కేసి ఇలా చేద్దామని అంటే లోపలికి తీస్తాను.
ఇవ్వటానికి డోనర్ నా దగ్గర ఉన్నాడు, కానీ కరెంట్ లైఫ్ లాంగ్ పని చేయట్లేదంట కదా.
ఇప్పుడు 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 వరకు కరెంటుది కనీసం ఐదు పది సంవత్సరాలు మన వాళ్ళు వాడరండి. ఇప్పుడు పెట్టినా కూడా పది సంవత్సరాలు మినిమం వాడరు.
వేస్ట్.
కర్ర దొరికినంతకాలం వాడరండి. ఎందుకంటే వాడినెవరు కూడా వీళ్ళు ఎవరైతే పూజలు చేస్తారు సార్ వాళ్ళు వాడినెవరు. ఇది విజయవాడ కూడా ఫేస్ చేశాను.
వాళ్ళు పెట్టిన దగ్గర కూడా తీసేశారు, తీసేశారు.
ఇది జరుగుతుంది.
అది అందుకని నేను
ఇది నేను పర్సనల్గా అప్పుడు కట్టించాను ట్వంటీ ఇయర్స్ బ్యాక్. ఎవ్రీ ఇయర్కి బాగు చేయిస్తాను. ఈ టూ ఇయర్స్ మేము వదిలేసాం, మళ్ళీ చేయలేదు.
ఓకేనా? మరి ఇప్పుడు దాకా మీరంతా చూసింది కూడా ఏదైతే గత వంద సంవత్సరాలుగా ఇక్కడ ఒక శ్మశాన వాటిక ఉంది. ఆ శ్మశాన వాటికి అభివృద్ధి ఇరవై సంవత్సరాల నుంచి జరిగితే దాని విధ్వంసం మొన్న ఇరవై రెండులో ఏ విధంగా అయింది అనేది మీరు అందరూ కూడా చూడటం జరిగింది. ఎందుకంటే రెండు వేల నాలుగులో ఎవరైతే విధ్వంసం చేయాలనుకున్నారో ఆయనే దీన్ని ప్రారంభించారు. అనేక కార్యక్రమాలు కూడా అందరూ కూడా అప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్న బడేటి బుజ్జి గారు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, స్వచ్ఛంద సంస్థలు అవ్వచ్చు, అలాగే దాతలు అవ్వచ్చు, అందరూ కూడా ఇరవై డివిజన్ల నుంచి మరి ప్రజలందరూ కూడా ఇక్కడ దహన సంస్కారాలు జరుపుకోవడానికి అందరూ కూడా ఈ శ్మశానాన్ని ఉపయోగిస్తుంటారు. రెండు వేల నాలుగులో ఏదైతే ఫ్లాష్ టీమ్ మరి శ్రీనివాస్ గారు, ఎందుకంటే అందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది.
సీను పైకి లేపు,
ఆయన రాజకీయాలకి అతీతుడు, కాకపోతే మా కుటుంబానికి ఆత్మీయుడు. ఎవరు ఏ పార్టీ వారికి వాళ్ళని ఏమి ఇదనేది ఎప్పుడు కూడా మద్దతు పలకడం అనేది ఏముండదు. ఆయన మనసులో ఉన్నది బయటికి చెప్తారు. దీన్ని తీసుకుని ప్రజలకు ఉపయోగపార్థం చేయాలన్న ఉద్దేశంతో చాలా మంది దాతలను కలెక్ట్ చేసి దీనికి శాంతివనం అని పేరు పెట్టి ప్రజల ఉపయోగార్థం తీసుకొచ్చి అలాగే ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఫ్లాష్ టీమ్ ఆధ్వర్యంలో శవపేటికలు కానీ అలాగే ఒక వాహనం కానీ సమకూర్చడం, దానికి తగ్గట్టుగా మళ్ళీ ఇంకొక నాలుగు వాహనాలకు దానికి సంబంధించి కూర్చడం, అలాగే ప్రజలందరినీ కూడా చూసి వీళ్ళు కూడా దాత ఈ విధంగా చేస్తున్నప్పుడు మనం కూడా సహకరించాలని చెప్పి అనేక మంది ఏలూరులో దాతలు ఇవ్వడం జరిగింది. ఆయన దానిలో భాగంగానే ప్రతి సంవత్సరం ఏదో కలయిక టీమ్స్ అనేది ఒకటి ఉంది కాబట్టి అందరూ కూడా ఒక దగ్గర కలుస్తారన్న ఉద్దేశంతో దానికి అతిథులు ఉండరు, మహారాజులు ఉండరు, రాజకీయ నాయకులు ఉండరు, ఎవరు ఉండరు, అందరూ సమానమే. ఒక కార్యక్రమానికి పిలిస్తే మరి స్థానిక ప్రజాప్రతినిధికి అవమానం జరిగిందని, ఎందుకంటే ఆ కార్యక్రమానికి నేను వెళ్ళాను, ఆయన నన్ను పలకరించాను, నేనే వెళ్ళి ఆయన పలకరించా. దాంట్లో మనకు వచ్చింది ఏం లేదు, ప్రజలు ఇచ్చిన అధికారం ప్రజలతో మమేకమయ్యేది. అదే విధమైన కార్యక్రమాన్ని పెట్టినప్పుడు అవమానం జరిగిందన్న ఉద్దేశంతో రెండు వేల ఇరవై రెండు నవంబర్లో మరి ఇక్కడ ఉన్న ప్రజలకు ఉపయోగపడే ఈ షెడ్ని మరి కూలగొట్టడం జరిగింది. ఇక్కడ ఏ కార్యక్రమం జరగకోకుండా ఇక్కడ నుంచి ఉన్న శవపేటికలు కానీ వాహనాలు కానీ అక్కడ నుంచి తీసుకెళ్లి వేరే చోటకి పెడుతుంది. అప్పటి నుంచి కూడా ఇక్కడ ఏ కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మున్సిపాలిటీ ద్వారా చేయిస్తామని చెప్పి ఏదో ఒక రెండు శవపేటికలు కొని తూతూ మంత్రంగా చేయటం జరిగింది.
సీను పైకి
ప్రజలకు ఉపయోగపడేటట్టు ఏదైతే ఫ్లాష్ స్వచ్ఛంద సంస్థ చేస్తుందో దాన్ని నిరాటంకపరిచి వాళ్ళ మీద మళ్ళీ అపవాదు మోపి పేపర్లో వేయించడం కూడా జరిగింది.
కొంచెం పైకి లేపు శ్రీకాంత్.
అవన్నీ ప్రజలు ఎవరు నమ్మరు అనేది సంగతి తెలిసింది. ఎవరైనప్పటికీ కూడా ఏదైతే సేవా సంస్థ చేస్తుందో ఆ సేవా సంస్థ కార్యక్రమాలు మనం వాళ్ళకి ప్రోత్సహించాలి. దాన్ని చెడగొట్టే పరిస్థితి సంస్కృతికి ఉండకూడదు. భవిష్యత్తులో అటువంటి ఉండకోకుండా ఉండటం కోసం దీనికి ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ కోర్టు స్టేలో ఉందో లీగల్గా లీగల్ టీంతో మాట్లాడి వీళ్ళ ఫ్లాష్ టీంని అనుసంధానం చేసి అతి త్వరలోనే మళ్ళీ ఇవన్నీ కూడా కార్యాచరణ ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేసి భవిష్యత్తులో ఏ నాయకుడు వచ్చినా స్వచ్ఛంద సంస్థ చేసే దానికి సహాయ సహకారాలు అందిస్తే ప్రజలు కూడా ఆ సేవా సంస్థకి ఎంతో కొంత సహకారం అందిస్తారు. లేకపోతే ఇంకొకరు సేవా సంస్థను స్థాపించడానికి ప్రయత్నం చేస్తారు. విధ్వంసం చేసేది అంటే ప్రజలకి సేవ చేద్దాం అనుకున్న దాన్ని కూడా విధ్వంసం చేస్తే సేవ చేసే వాళ్ళు కూడా బయట అడుగులేని పరిస్థితి ఉంటుంది. అటువంటిది తెలుసుకోవాలి, అటువంటి విడనాడాలి తప్పనిసరిగా. ఏదైతే ఫ్లాష్ టీంకి నష్టం జరిగిందో నష్టం జరిగిన వాళ్ళ చేత కూడా వాళ్ళ వంతు వాళ్ళతో కట్టిస్తా. అలాగే దీనికి భవిష్యత్తులో ఏ అవసరమైనా సరే దానికి పూర్తి సహకారాలు నా నుంచి, నా తరపున ఎవరైతే ఉన్నారో డోనర్స్ వాళ్ళ తరపు నుంచి ఇచ్చి శాంతివనం అంటే శాంతివనంగా ఉండేటట్టుగా చేసే బాధ్యతను నేను తీసుకుంటా. ఎవరో ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఎంత కుబేరుడైనా సరే చివరికి వచ్చేసరికి ఇక్కడికి ఏమి పట్టుకుని వెళ్ళం, ఇక్కడికి ఈ మట్టిలోకి రావాల్సింది, అది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఇది చంద్రబాబు నాయుడు గారి నోటీసులో కూడా నేను తీసుకెళ్లాను, పవన్ కళ్యాణ్ గారి నోటీసులోకి ఫ్లాష్ సీను గారు తీసుకెళ్లారు. ఇటువంటి కార్యక్రమం చేయటం ఏంటి, ఇటువంటి పని చేయటం ఏంటి అని వాళ్ళు కూడా విస్తుపోయారు.
సీను పైకి లేపు,
తప్పనిసరిగా ప్రజలు దీన్ని ఎవరో కూడా మొన్న కూడా సహించలేదు, దాన్ని కూడా కొంచెం గుణపాఠం తెలుసుకుని ఉంటారు.
కొంచెం పైకి లేపు.
రేపొద్దున భవిష్యత్తులో ఎవరైనా సరే, నేను అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఎవరైనా ఈ సంస్థ కాదు ఇంకో సంస్థ, ప్రజలకు మేలు చేసేది ఏదైనా సరే దాని జోలికి వెళ్ళవలసిన అవసరం లేకోకుండా ప్రజాప్రతినిధులు ప్రవర్తించాలి. పది మందికి ఉపయోగపడేదాన్ని ఇంకో పది మందికి ఉపయోగపడేటట్టుగా చేయాల్సిన అవసరాన్ని, బాధ్యతను మనం తీసుకోవాలని సందర్భంగా ప్రజలకి కానీ నాయకులకు కానీ తెలియపరుస్తున్నాం.